ఎలా అనిపించింది దేవరా నుంచి సెకండ్ సాంగ్ వచ్చింది కదా, ఎలా ఉంది?
సాంగ్ ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా బాగా అనిపించింది. ఎంత ప్రశాంతంగా కూల్గా నిజంగా జాన్వీ కపూర్ ఒకప్పుడు శ్రీదేవి రామారావు గారిని ఎలాగైతే ఎంజాయ్ చేసాము థియేటర్స్లో 2002 వరకు ఒక సాంగ్ ఉంటుంది కదా, రొమాంటిక్గా సాంగ్. అప్పట్లో సీనియర్ ఎన్టీఆర్ గారు సీనియర్ శ్రీదేవి గారు ఎలా అయితే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు జూనియర్ శ్రీదేవి గారు, ఆ ఫీల్ అయితే నిజంగా ప్రశాంతంగా పోయిందండి సాంగ్ అంతా. సాంగ్ క్లియర్గా ఒకసారి విన్న వెంటనే నోటికి వచ్చేసింది, అంత బాగా అనిపించింది సాంగ్ అయితే.
లుక్స్ ఎలా ఉన్నాయి ఎన్టీఆర్వి అండ్ అలాగే జాన్వీ కపూర్?
చెప్పాలా, 6 సంవత్సరాల తర్వాత సింగిల్ స్క్రీన్ మీద దేవుడు వస్తున్నాడు. వాళ్ళు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎలా వెయిట్ చేస్తూ ఉంటారు పాపం. లాస్ట్ టైం కూడా రామ్ చరణ్ గారు ఎన్టీఆర్ గారు కలిసి వచ్చారు. ఇప్పుడు 6 సంవత్సరాల తర్వాత ఆ పులి దిగుతుంది అంటే థియేటర్స్లో మామూలుగా ఉంటాయి. అసలు ఆయన చూస్తా అంటేనే ఆ విజువల్స్ అసలు మైండ్లోంచి ఇంకా పోవట్లేదు. ఎలా ఉన్నాడు, బుల్డోజర్ ఉన్నట్టు, ఒక పులి ఉన్నట్టు భలే అనిపించాడు ఎన్టీఆర్ గారి లుక్స్ కానీ. నిజంగా ఒక హాలీవుడ్ మూవీ అండి ఇదైతే దేవరా సినిమా. సాంగ్ అయితే నాకు ఒక 4 సార్లు చూసాననే చెప్పాలి. తప్పుగా అనుకోకపోతే ఒక మాట చెప్తాను, ఈ సాంగ్ నిజంగా థియేటర్లో చూస్తే చాలా మందికి కారిపోతుందండి, అలా ఉందన్నమాట సాంగ్ నిజంగా.
అనిరుద్ మ్యూజిక్ ఎలా ఉంది?
కేక మొన్న అయితే స్లోగా ఎక్కించినారు, ఎందుకంటే ఫస్ట్ సాంగ్ అనిరుద్ గాని ఓవర్ యాక్షన్ ఎక్కువైంది, ఎన్టీఆర్ అన్న తక్కువ చూపించారని చెప్పేసి ట్రోల్ చేశారు. బట్ ఈ సాంగ్ మాత్రం ఎన్టీఆర్ అన్న చూస్తా ఉంటే ఏదైతే ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేశారో ఫుల్ మీల్స్. నిజంగా ఎన్టీఆర్ అన్నని ఫ్యాన్స్ ఎలాగైతే చూడాలనుకున్నారో కళ్ళ నిండా చూసుకున్నారు ఈ సాంగ్లో. ఏమున్నాడు అసలు ఆ లుక్స్లో నిజంగా
కొరటాల శివ ఆశ్చర్యతో డిసప్పాయింట్ చేశాడు. ఈ సినిమాతో మళ్ళీ ఫ్లాప్ హిట్ కొడతాడు ఎన్టీఆర్.
పక్కా హిట్ అండి. దేవరా సినిమా ఫ్లాప్ అనే ట్రోల్ చేసే వాళ్ళకి ఒకటి చెప్తున్నా, ఆల్రెడీ 600 కోట్ల కలెక్షన్ అయిపోయింది. ఏది ప్రీ రిలీజ్ బిజినెస్ 600 కోట్లు అయిపోయింది దేవరా సినిమా. 600 కోట్లు కలెక్షన్ చేసిన సినిమాని ఇంకా ఫ్లాప్ అంటారా? ఆల్రెడీ బిజినెస్ అయిపోయింది, హిట్ అని కన్ఫర్మ్ అయిపోయింది. ఒకప్పుడు ట్రోల్ చేస్తా ఉంటారు, రాజమౌళి గారి సినిమా చేసిన తర్వాత ఏ హీరో చేసినా అట్టర్ ఫ్లాపే. కొరటాల శివ గారు ఆశ్చర్యతో డిసప్పాయింట్ చేశారు, ఈ సినిమా కూడా ఫ్లాపే అన్న వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, 600 కోట్ల కలెక్షన్ అయిపోయిందండి already. Devara collection already hit, అర్థమైందా? పులి వీళ్ళు ఎన్టీఆర్ ఫ్యామిలీలో ఎలా ఉంటారంటే ఎన్టీఆర్ గారు ఊరికే బయట తిరగరు, వచ్చారంటే మాత్రం వేట సాలిడ్గా ఉంటుంది అనమాట. ఆ సాంగ్స్ కానీ ఆయన లుక్స్ కానీ అసలు ఏమన్నా ఎక్స్పెక్టేషన్స్ ఉందా దేవరా మీద మనకి?
మరి కలెక్షన్స్ ఎన్ని కొడుతుంది అనుకుంటున్నారు?
నాకు తెలిసి పక్కా మొన్న కల్కి రికార్డ్స్ ఎగిరిపోతాయండి. యావరేజ్ స్టాక్లోనే మనకి 800 కోట్లు 900 కోట్లు ఈజీగా వస్తాయి. కొంచెం హిట్ టాక్ వచ్చినా సరే బాహుబలి వరకు మరి పోతుందో లేదో మనకు తెలియదు, అది 100% హిట్ అయితే కానీ తెలియదు. బట్ సాంగ్ మాత్రం నిజంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ను ఎలా చూడాలనుకుంటున్నారో, శ్రీదేవి జాన్వీ కపూర్ గారు ఈ సినిమా తర్వాత నిజంగా తెలుగు ఇండస్ట్రీని దున్నేస్తుంది. ఆ ఏమన్నా చూపించిందా ఆ ఎక్స్పోజింగ్ కానీ ప్రశాంతంగా ఆమె కోసం ఒక 4 సార్లు పెట్టుకొని చూడాలనిపించింది, అంత బాగుంది. ఎన్టీఆర్ గారు నిజంగా చెప్తున్నాను, బా ఈసారి దింపేస్తాడు అందరికీ రాడ్డు. పక్కా 1000 కోట్ల కలెక్షన్ అండి. సాంగ్ అయితే ఎక్సలెంట్గా అనిపించింది నాకు. Thank you.